విద్యార్థులకు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చూడాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన కార్యాలయం నుంచి ఆర్ఐఓతో ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్ విద్యార్థులకు హాల్ టికెట్లు సమస్య రాకుండా చూడాలని, ప్రిన్సిపల్ కౌంటర్ సైన్ అవసరం లేదని, ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని, హాల్ టికెట్లు విద్యార్థులంతా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చని, ఎవరైనా ఇబ్బంది పెడితే గట్టిగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆదేశించారు.
నమస్తే ఆరవి గారు, బాగున్నారా? ఆరవి గారు, ఏం లేదు, ఒక చిన్న సజెషను. రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడా కూడా ఈ హాల్ టికెట్ ఇష్యూ లేకుండా అదే కాలేజీలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. పిల్లలు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటారు. దాని మీద మళ్ళీ ప్రిన్సిపాల్ కౌంటర్స్ అయినాయి కావాలి అడగొద్దు, అవసరం లేదు. ఉంది కదా. అది ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యాన్ని ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టిగా యాక్షన్ తీసుకోండి. బిడ్డలకు ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. ఇప్పటికే మీరు అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటారు అనుకుంటా, మళ్ళీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఓకే, విద్యార్థులు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు ఆన్లైన్లో వితౌట్ సిగ్నేచరు, వాళ్ళకి ఏ ఇబ్బంది ఎలాంటి లేదు, సెంటర్లో పర్మిట్ చేస్తారు. ఆ హాల్ టికెట్లోనే ప్రిన్సిపాల్ సిగ్నేచర్ not required అని చెప్పని ఉంటుంది. ఓకే ఓకే, అదొకరు కేర్ తీసుకోండి అరవి గారు. Okay okay okay.